కాజీపేట పట్టణంలోని 47వ డివిజన్ డీజిల్ కాలనీ చౌరస్తా వద్ద ఉమ్మడి వరంగల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి పసునూరి మనోహర్ ఆధ్వర్యంలో వేం నరేందర్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా పసునూరి మనోహర్ కేక్ కట్ చేసి స్వీట్స్ పంపిణీ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ హనుమకొండ కాజీపేట పట్టణాభివృద్ధికి తన వంతు సహకారం అందించి అభివృద్ధికి తోడ్పడారన్నారు. వేం నరేందర్ రెడ్డి ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో వసంతాలు జరుపుకోవాలని, నిత్యం ప్రజాసేవలోని నిమగ్నమవుతూ రాష్ట్రాభివృద్ధికి పాటుపడడంలో భగవంతుడు వారికి సంపూర్ణ ఆయురారోగ్యాలు ప్రసాదించాలని పసునూరి మనోహర్ ఆకాంక్షించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కాజీపేట కాంగ్రెస్ పార్టీ 47వ డివిజన్ కార్యకర్తలు చందుపట్ల మాధవరెడ్డి, కంకణాల సురేందర్, రాజారపు యాదగిరి, కాంపెల్లి లక్ష్మణ్, భైరే సత్యం, తంగళ్లపల్లి సమయ్య, అలాగే జవాజీ నరేందర్, ధనరాజ్, పోలిమేర గోపి, కందుకూరి ఎల్లయ్య, శ్రీనివాస్, మునిగాల ప్రసాద్, నాతరి శ్రీనివాస్, నదునూరి జాని, వలబోజు రవీందర్, మోహన్, విజయ్, బొబ్బిలి రవి, షౌకత్ అలీ, కుమారస్వామి తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, నాయన రాజేంద్ర రెడ్డి గారి నాయకత్వం, నాయన రాజేంద్ర రెడ్డి గారి నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, మేనకా నాయకత్వం. జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.
మాజీ ఎమ్మెల్యే, ప్రభుత్వ చీఫ్ అడ్వైజర్, ముఖ్యమంత్రి గారి అనుగు సలహాదారుడు, గౌరవనీయులు మన వరంగల్ జిల్లా నివాసి వేం నరేందర్ రెడ్డి గారి జన్మదినము. ఈ జన్మదిన సందర్భంగా కాజీపేట 47వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వేం నరేందర్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసుకుని సంబరాలు చేసుకోవడం జరిగింది. గతంలో వేం నరేందర్ రెడ్డి గారు మహబూబాబాద్ ఎమ్మెల్యేగా ఉండి కూడా వరంగల్ జిల్లాలో ఉన్న బడుగు బలహీన వర్గాలకు అన్ని విధాలుగా సహకరిస్తూ వారిని ముందుకు నడిపించినారు. మరి గతంలో వరంగల్ హనంకొండ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా పోటీ చేసి కొద్ది తేడాతో ఓడిపోవడం జరిగింది. మరి ఈనాడు ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రిగా మన వరంగల్ జిల్లా నుండి ప్రాతినిధ్యం వహిస్తున్న వేం నరేందర్ రెడ్డి గారు మన వరంగల్ నగరాన్ని మన సుందరీకరించడంలో ముఖ్య పాత్ర పోషిస్తున్నారు. పెద్దలు వేం నరేందర్ రెడ్డి గారు మరి ఈ పుట్టినరోజు కాకుండా ఇంకెన్నో పుట్టినరోజులు జరుపుకొని ప్రభుత్వంలో కీలకమైన బాధ్యతలు స్వీకరిస్తూ వరంగల్ జిల్లాను అభివృద్ధి పదంలో నడిపించాలని కోరుకుంటున్నాము. భవిష్యత్తులో మరెన్నో పదవులు అలంకరించాలని కోరుకుంటూ ఈ సందర్భంగా వేం నరేందర్ రెడ్డి గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు కాంగ్రెస్ పార్టీ పక్షాన, కాజీపేట పట్టణ పక్షాన, 47వ డివిజన్ కార్యకర్తల పక్షాన తెలియజేస్తున్నాము. జై కాంగ్రెస్, వేం నరేందర్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, నాయన రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారి నాయకత్వం, కాబోయే ప్రధాని రాహుల్ గాంధీ గారి నాయకత్వం.